నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
సింగూర్ కాలువలను వెంటనే మరమ్మతులు చేయించాలని, చెరువుగట్లను కూడా రిపేర్ చేయించాలని తెరాస మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ డిమాండ్. గ్రామస్తులు సొంత ఖర్చులతో రోడ్ పనులు పట్టించుకోని అధికారులు. అసెంబ్లీ సాక్షిగా అక్బరుద్దీన్ ఓవైసీ మీ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కాంగ్రెస్పై కేటీఆర్ విమర్శలు. నేపాల్లో తీవ్ర ఉద్రిక్తత, కాల్పుల్లో తొమ్మిది మంది మృతి. గత వారమే కాళేశ్వరం కూలిపోయిందని అబద్దాలాడి ఈ రోజు అదే కాళేశ్వరంలో భాగమైన మల్లన్న సాగర్ నుండి మూసీకి నీళ్లు అనుసంధానం చేస్తున్నాడు. తలున్నోడు ఎవడైనా తల దగ్గర శంకుస్థాపన చేస్తాడు. తల తోక లేని రేవంత్ రెడ్డి తోక గండిపేట దగ్గర శంకుస్థాపన చేస్తున్నాడు. తల మల్లన్న సాగర్ దగ్గర చేస్తే కాళేశ్వరం కూలిపోయిందని అబద్దాలాడి అందులో భాగమైన ప్రాజెక్టు దగ్గర శంకుస్థాపన చేస్తావా అని చెప్పుతో కొడతారని తోక దగ్గర చేస్తున్నాడన్నారు.
నేను ఇవాళ ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా, రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ప్రజలకి మీరు ప్రజల సొమ్ముతో ప్రతి పత్రికలో ఇవాళ అడ్వర్టైజ్మెంట్లు, ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చినారు. ఏమని? మల్లన్న సాగర్ నుంచి నీళ్లు తీసుకొచ్చి మూసీకి అనుసంధానం చేసే ప్రాజెక్టుకు, బృహత్ ప్రాజెక్టుకు ముఖ్యమంత్రి గారు ఇవాళ శంకుస్థాపన చేస్తున్నారు అని చెప్పి మరి ఫుల్ పేజ్ ప్రకటనలు ఇచ్చినారు. ఈ ముఖ్యమంత్రి గారికి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ కనీస సిగ్గుందా అని నేను అడుగుతా ఉన్నా. కనీస మాత్రం ఇంగితం ఉందా? కనీస మాత్రం సోయి ఉందా మీకు? సరిగ్గా వారం కిందట ఇదే సోమవారం నాడు, వారం రోజుల కిందట కాళేశ్వరం ప్రాజెక్టు మీద కక్ష కట్టి సిబిఐ ఎంక్వైరీ అని పెట్టినారు. మరి ఈరోజు ఈ సోమవారం రోజు కేసీఆర్ గారు కట్టిన అదే కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఆధారపడ్డ మూసీ జలాల అనుసంధానం అనుసంధానం అని పెట్టి ఇవాళ శంకుస్థాపన చేస్తూ ఉన్నారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే, కాకపోతే ఎవరైనా మనిషి జ్ఞానం ఉన్నవాడైతే తల దగ్గర శంకుస్థాపన చేస్తారు, తల దగ్గర చేస్తారు. ఎక్కడైనా ఎక్కడైతే నీళ్లు ఉన్నాయో, ఎక్కడి నుంచి అయితే నీళ్లు తేవాలనుకుంటున్నారో అక్కడ శంకుస్థాపన చేస్తారు. కేవలం తలా తోక లేని వాళ్ళే తోక దగ్గర చేస్తారు. ఎందుకంటే బాధ ఏముంది ఈయనకి? మల్లన్న సాగర్ దగ్గర పోయి శంకుస్థాపన చేస్తే ఏం చెప్పాలా? ఎదురుగా కళ్ళు దొబ్బినాయా నీకు, కనబడతలేవా, అవి కాళేశ్వరం నీళ్లు కాదా అని ప్రజలు అడుగుతారు, రైతులు అడుగుతారు. ఇవి కాళేశ్వరంలో వచ్చిన నీళ్లు కావా అని సోయినవాడు ఎవడైనా అడుగుతాడు, మీడియా అడుగుతుంది, అందరూ అడుగుతారు. సమాధానం చెప్పలేరు. ఎందుకంటే కాళేశ్వరం కొట్టుకపోయింది, కాళేశ్వరం ఇదయింది అదయింది అని దిక్కుమాలిన మాటలు మాట్లాడిందే మీరు. కాబట్టి ఏం చేయాలా? తలా తోక లేని సన్నాసులు చేసే పని ఏదైతే చేయాలో తోక దగ్గర చేస్తున్నాడు ప్రారంభోత్సవం.
తల దగ్గర చేయకుండా, మల్లన్న సాగర్ దగ్గర కాకుండా తోక దగ్గర, అంటే
వర్షాలకు దెబ్బతిన్న కాలువలకు, చెరువులకు వెంటనే మరమ్మతు చేయించాలని ఆందోల్ మాజీ ఎమ్మెల్యే క్రాంతి కిరణ్ డిమాండ్ చేశారు. పదిహేను రోజుల పాటు తీవ్రమైన వర్షాలతో ఆందోల్ నియోజకవర్గంలోని అన్ని మండలాల్లో రైతులు ఇబ్బందులకు లోనయ్యారు. పంట పొలాల్లో నీరు నిలిచిపోవటం వలన పత్తి మరియు వరి పొలాలు కొట్టుకుపోయాయి. అలాగే కాలువ గట్లు తెగిపోవటం వల్ల కూడా పంట నష్టం జరిగింది. ఇంత నష్టం జరిగినా కూడా ప్రభుత్వం పట్టించుకున్న పాపాన పోలేదు. తెగిన కాలువలు అలాగే ఉన్నాయి, గండిపడ్డ చెరువులు అలాగే ఉన్నాయి. కానీ వాటిని పూడ్చే ప్రయత్నం ఇప్పటి వరకు అధికారులు చేయకపోవటం శోచనీయం. నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి మంత్రిగా ఉన్నప్పటికీ ఇటువంటి పరిస్థితి ఉండటం చాలా దురదృష్టకరమని క్రాంతికిరణ్ అన్నారు. ఉన్నతాధికారులైనా వెంటనే స్పందించి నష్టాన్ని అంచనా వేసి తెగిన సింగూరు కాలువలను వెంటనే మరమ్మతులు చేయించాలని, చెరువు గట్లను కూడా రిపేర్ చేయించాలని డిమాండ్ చేశారు. ముఖ్యమంత్రి, మంత్రులు నిత్యం కేసీఆర్ను నిందించడంలో బిజీగా ఉంటే అధికారులు మొద్దు నిద్రలో సేద తీరుతున్నారన్నారు గ్రామస్తులు. ఇక రాష్ట్రంలో పడిన వర్షాలకు తీవ్ర పంట నష్టం జరిగి జనం ఆగమైతుంటే అనేక ప్రాంతాల్లో రోడ్లు డ్యామేజ్ అయ్యాయి, కాల్వలు ధ్వంసమయ్యాయి. అయినప్పటికీ ఎవరూ పట్టించుకోకపోవడంతో ప్రజలే రంగంలోకి దిగి మరమ్మతులు చేసుకుంటూ ఈ ప్రభుత్వానికి కనువిప్పు కలిగిస్తున్నారు. మొన్నటి భారీ వర్షాలకు గత కొన్ని రోజుల క్రితం ఆందోళన నియోజకవర్గం పుల్కల్ మండలంలో సింగూరు ఎడమ కాలువ తెగిపోవటంతో మంత్రి దామోదర రాజ నరసింహ సందర్శించారు. వెంటనే మరమ్మతులు చేయాలని ఆదేశించారు. ఇది జరిగిన కొన్ని రోజులకే మళ్లీ రెండు చోట్ల బస్వాపూర్ మరియు మీన్పూర్ మధ్య ఎడమ కాలువకు గండిపడింది. దీంతో చెరువులోకి చేరిన నీరు పంట పొలాలు ముంచెత్తింది. వందల ఎకరాల పంట పొలాలు నీటిపాలయ్యాయి. ఇది జరిగి ఇరవై రోజులు కావస్తున్నా అధికారులు ఎవరూ కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. అనేక సార్లు నీటిపారుదల శాఖ అధికారులకు విన్నవించుకున్నా పట్టించుకోలేదు. దీంతో మింపూర్ గ్రామస్తులు ఏకమై కాలువ పూడ్చివేతకు పూనుకున్నారు. తమ వద్ద ఉన్న ట్రాక్టర్లకు వాళ్లే డీజిల్ పోయించుకొని, జేసీబీలు ఉపయోగించుకొని శ్రమదానం చేసి శ్రమదానం చేసి కాల్వకున్న గండిని పూడ్చారు. నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న దామోదర రాజా నరసింహ మంత్రి పదవిలో ఉన్నా పట్టించుకోవటం లేదని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. మొత్తానికి మొద్దు నిద్రలో ఉన్న అధికారులకు కాలువను అడ్డుకట్ట వేసి ప్రభుత్వానికి కాళేశ్వరం ప్రాజెక్టుపై కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరిని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ తీవ్రంగా విమర్శించారు. అసెంబ్లీ సాక్షిగా మజ్లీస్ నేత అక్బరుద్దీన్ ఓవైసీ అడిగిన ప్రశ్నలను ప్రస్తావిస్తూ ప్రభుత్వంపై విమర్శనాస్త్రాలు సంధించారు. కాళేశ్వరం ద్వారా ఒక్క ఎకరా కూడా నీరు అందలేదని కాంగ్రెస్ నేతలు పదే పదే ఆరోపిస్తుండగా ప్రభుత్వం విడుదల చేసిన పుస్తకంలోనే ఇరవై లక్షల ఎకరాలకు నీరు అందించినట్లు పేర్కొన్నారని అక్బరుద్దీన్ సభలో నిలదీసిన విషయాన్ని కేటీఆర్ గుర్తు చేశారు. కాళేశ్వరం బ్యారేజ్ కొట్టుకుపోయిందని చేస్తున్న ప్రచారాన్ని కూడా కేటీఆర్ ఖండించారు. పన్నెండు లక్షల క్యూసెక్కుల భారీ వరద వచ్చినా బ్యారేజీ చెక్కు చెదరలేదని, అయినా ఇరవై నెలలుగా దానికి మరమ్మతులు ఎందుకు చేయటం లేదని అక్బరుద్దీన్ ప్రభుత్వాన్ని సూటిగా ప్రశ్నించారని ఆయన తెలిపారు. బీఆర్ఎస్ ప్రభుత్వంపై బురద జల్లటమే లక్ష్యంగా కాంగ్రెస్ వ్యవహరిస్తోందని ఆయన ఆరోపించారు. ఇన్ని రోజులు కాళేశ్వరాన్ని కూలేశ్వరం అంటూ విమర్శించిన నోర్లే ఇప్పుడు అదే ప్రాజెక్టు నీటితో హైదరాబాద్ ప్రజల దాహార్తిని తీరుస్తున్నామని చెప్పటం విడ్డూరంగా ఉందని కేటీఆర్ వ్యాఖ్యానించారు. ఈ చర్యతో కాళేశ్వరం తెలంగాణకు కల్పతరువు, కామధేనువు అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పరోక్షంగా అంగీకరించినట్లేనని ఆయన అన్నారు.
చెప్పకనే చెప్పినట్టు మాత్రం ఈ ప్రభుత్వం అయ్యింది. ఎన్ని రోజులు కాళేశ్వరం కూలేశ్వరం అయిపోయిందని వాగిన నోళ్ళే ఇవాళ అదే కాళేశ్వరం నీళ్లు తీసుకొచ్చి హైదరాబాద్ ప్రజలకు మేము గోదావరి నీళ్లు అందిస్తామని చెప్తున్నారు. అంటే ముఖ్యమంత్రి కానీ ఈ ప్రభుత్వం కానీ చెప్పకనే చెప్పినట్టు అయ్యింది. కాళేశ్వరం మరి తెలంగాణకు కల్పతరువు, తెలంగాణకు కామధేనువు అని మొదటి నుంచి మేమేదైతే చెప్తున్నామో అది అక్షర సత్యం అని కాంగ్రెస్ ప్రభుత్వమే ఇలా ఒప్పుకున్నట్టు అయింది. అట్లాగే ఒక నెల రోజుల కింద అనుకుంటా మా భువనగిరి యాదాద్రి జిల్లా గంధమల్ల రిజర్వాయర్ కూడా ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేసి భారీ సినిమా డైలాగులు కొట్టినారు. అక్కడ కూడా నేను పూర్తి చేస్తాను అని. ఎక్కడికి వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి గంధమల్లకు నీళ్లు? అదే కాళేశ్వరంలో అంతర్భాగమైన కొండపోచమ్మ సాగర్ నుంచే కదా దానికి కూడా నీళ్ళు వచ్చేది. ఇవాళ మల్లన్న సాగర్ నుంచి గండిపేటకు నీళ్లు తరలించి శంకుస్థాపనలు, ఆ రోజు కొండపోచమ్మ సాగర్ నుంచి గంధమల్లకు నీళ్లు తరలించడానికి శంకుస్థాపనలు, మరొక వైపు ఏమో కాళేశ్వరం మీద శాపనార్థాలు. ఇంతకంటే అరాచకమైన, ఇంతకంటే సిగ్గుమాలిన ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నదా అని అనక.
ఇన్ని రోజులు కాళేశ్వరం కూలేశ్వరం అని వాగిన నోర్లే ఇవాళ అదే కాళేశ్వరం నీళ్లు తీసుకొచ్చి హైదరాబాద్ ప్రజలకు గోదావరి నీళ్లు అందిస్తున్నామని చెప్తున్నారు. అంటే రేవంత్ రెడ్డి చెప్పకనే చెప్పినట్లు కాళేశ్వరం తెలంగాణకు కల్పతరువు, కామధేను అని, అలాగే గంధమల్ల రిజర్వాయర్ కూడా శంకుస్థాపన చేసిన రోజు నేను పూర్తి చేస్తానని రేవంత్ రెడ్డి పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. కానీ గంధమల్ల కూడా అదే కాళేశ్వరానికి అనుసంధానమైన కొండపోచమ్మ నుండే నీళ్లొచ్చేది.
చెప్పకనే చెప్పినట్టు మాత్రం ఈ ప్రభుత్వం అయ్యింది. ఎన్ని రోజులు కాళేశ్వరం కూలేశ్వరం అయిపోయిందని వాగిన నోళ్ళే ఇవాళ అదే కాళేశ్వరం నీళ్లు తీసుకొచ్చి హైదరాబాద్ ప్రజలకు మేము గోదావరి నీళ్లు అందిస్తామని చెప్తున్నారు. అంటే ముఖ్యమంత్రి కానీ ఈ ప్రభుత్వం కానీ చెప్పకనే చెప్పినట్టు అయ్యింది. కాళేశ్వరం మరి తెలంగాణకు కల్పతరువు, తెలంగాణకు కామధేనువు అని మొదటి నుంచి మేమేదైతే చెప్తున్నామో అది అక్షర సత్యం అని కాంగ్రెస్ ప్రభుత్వమే ఇలా ఒప్పుకున్నట్టు అయింది. అట్లాగే ఒక నెల రోజుల కింద అనుకుంటా మా భువనగిరి యాదాద్రి జిల్లా గంధమల్ల రిజర్వాయర్ కూడా ముఖ్యమంత్రి గారు శంకుస్థాపన చేసి భారీ సినిమా డైలాగులు కొట్టినారు. అక్కడ కూడా నేను పూర్తి చేస్తాను అని. ఎక్కడికి వస్తున్నాయి, ఎక్కడి నుంచి వస్తున్నాయి గంధమల్లకు నీళ్లు? అదే కాళేశ్వరంలో అంతర్భాగమైన కొండపోచమ్మ సాగర్ నుంచే కదా దానికి కూడా నీళ్ళు వచ్చేది. ఇవాళ మల్లన్న సాగర్ నుంచి గండిపేటకు నీళ్లు తరలించి శంకుస్థాపనలు, ఆ రోజు కొండపోచమ్మ సాగర్ నుంచి గంధమల్లకు నీళ్లు తరలించడానికి శంకుస్థాపనలు, మరొక వైపు ఏమో కాళేశ్వరం మీద శాపనార్థాలు. ఇంతకంటే అరాచకమైన, ఇంతకంటే సిగ్గుమాలిన ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నదా అని అనక నేను ఇవాళ ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నా. రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ ప్రజలకి మీరు ప్రజల సొమ్ముతో ప్రతి పత్రికలో ఇవాళ అడ్వర్టైజ్మెంట్లు, ఫుల్ పేజ్ అడ్వర్టైజ్మెంట్లు ఇచ్చినారు. ఏమని? మల్లన్న సాగర్ నుంచి నీళ్లు తీసుకొచ్చి మూసీకి అనుసంధానం చేసే ప్రాజెక్టుకు, బృహత్ ప్రాజెక్టుకు ముఖ్యమంత్రి గారు ఇవాళ శంకుస్థాపన చేస్తున్నారు అని చెప్పి మరి ఫుల్ పేజ్ ప్రకటనలు ఇచ్చినారు. ఈ ముఖ్యమంత్రి గారికి కానీ కాంగ్రెస్ ప్రభుత్వానికి కానీ కనీస సిగ్గుందా అని నేను అడుగుతా ఉన్నా. కనీస మాత్రం ఇంగితం ఉందా? కనీస మాత్రం సోయి ఉందా మీకు? సరిగ్గా వారం కిందట ఇదే సోమవారం నాడు, వారం రోజుల కిందట కాళేశ్వరం ప్రాజెక్టు మీద కక్ష కట్టి సిబిఐ ఎంక్వైరీ అని పెట్టినారు. మరి ఈరోజు ఈ సోమవారం రోజు కేసీఆర్ గారు కట్టిన అదే కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఆధారపడ్డ మూసీ జలాల అనుసంధానం అనుసంధానం అని పెట్టి ఇవాళ శంకుస్థాపన చేస్తూ ఉన్నారు. ఇక్కడ విచిత్రం ఏంటంటే, కాకపోతే ఎవరైనా మనిషి జ్ఞానం ఉన్నవాడైతే తల దగ్గర శంకుస్థాపన చేస్తారు, తల దగ్గర చేస్తారు. ఎక్కడైనా ఎక్కడైతే నీళ్లు ఉన్నాయో, ఎక్కడి నుంచి అయితే నీళ్లు తేవాలనుకుంటున్నారో అక్కడ శంకుస్థాపన చేస్తారు. కేవలం తలా తోక లేని వాళ్ళే తోక దగ్గర చేస్తారు. ఎందుకంటే బాధ ఏముంది ఈయనకి? మల్లన్న సాగర్ దగ్గర పోయి శంకుస్థాపన చేస్తే ఏం చెప్పాలా? ఎదురుగా కళ్ళు దొబ్బినాయా నీకు, కనబడతలేవా, అవి కాళేశ్వరం నీళ్లు కాదా అని ప్రజలు అడుగుతారు, రైతులు అడుగుతారు. ఇవి కాళేశ్వరంలో వచ్చిన నీళ్లు కావా అని సోయినవాడు ఎవడైనా అడుగుతాడు, మీడియా అడుగుతుంది, అందరూ అడుగుతారు. సమాధానం చెప్పలేరు. ఎందుకంటే కాళేశ్వరం కొట్టుకపోయింది, కాళేశ్వరం ఇదయింది అదయింది అని దిక్కుమాలిన మాటలు మాట్లాడిందే మీరు. కాబట్టి ఏం చేయాలా? తలా తోక లేని సన్నాసులు చేసే పని ఏదైతే చేయాలో తోక దగ్గర చేస్తున్నాడు ప్రారంభోత్సవం. తల దగ్గర చేయకుండా, మల్లన్న సాగర్ దగ్గర కాకుండా తోక దగ్గర, అంటే.
షాద్నగర్ నియోజకవర్గం నందిగామ మండలంలో కొందరి ఆకృత్యాలు పెచ్చుమీరాయని, మీడియాపై దాడులు, దౌర్జన్యాలను ఎంతమాత్రం సహించబోమని షాద్నగర్ తెలంగాణ వర్కింగ్ ఫెడరేషన్ నాయకులు హెచ్చరించారు. రంగారెడ్డి జిల్లా షాద్నగర్ నియోజకవర్గం నందిగామ మండల కేంద్రంలో ఇటీవలే ఆదాబ్ హైదరాబాద్ దినపత్రిక జర్నలిస్ట్ సందీప్పై దాడి జరిపిన సంఘటనలో టీడబ్ల్యూజేఎఫ్ నియోజకవర్గ అధ్యక్ష కార్యదర్శులు జె రాఘవేందర్ గౌడ్, నరేష్ ఆధ్వర్యంలో చలో నందిగామ కార్యక్రమాన్ని నిర్వహించారు. తెలంగాణ వర్కింగ్ జర్నలిస్ట్ ఫెడరేషన్ కార్యక్రమానికి షాద్నగర్ సీనియర్ జర్నలిస్ట్ ఫెడరేషన్ నాయకులు ఎండి ఖాజా పాషా, జిల్లా కమిటీ నాయకులు లక్కాకుల రమేష్ కుమార్, నరసింహారెడ్డి, ఆంజనేయులు, నందిగామ కొత్తూరు జర్నలిస్టులు యూనియన్లకు అతీతంగా ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా సంఘం నాయకులు బాధిత జర్నలిస్టు సందీప్ను పరామర్శించి దాడి సంఘటనను అడిగి తెలుసుకున్నారు. అనంతరం నందిగామ పోలీస్ స్టేషన్లో సీఐ ప్రసాద్కు సమస్యను వివరించారు. జర్నలిస్టుపై దాడికి పాల్పడిన వారిపై చట్టపరమైన కఠిన చర్యలు తీసుకోవాలని కోరారు. ఇక ఈ విషయమై ఫిర్యాదులు అందాయని, దీనిపై పూర్తి విచారణ చేసి దాడి చేసిన వారిపై చర్యలు తీసుకుంటామని సంఘటనకు గల కారణాలను సీఐ ప్రసాద్ అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా సందీప్ అతని తల్లిదండ్రులు సీఐ ప్రసాద్కు అనేక సమస్యలు వివరించారు. కొందరు రాజకీయంగా దాడులు జరుపుతున్నారని, కక్ష్యా సాధింపుకు పాల్పడుతున్నారని సీఐ దృష్టికి తెచ్చారు. జర్నలిస్టు సందీప్ను టార్గెట్ చేసి చంపుతామని బెదిరిస్తున్నారని, కొందరు వాట్సాప్లో పరోక్షంగా స్టేటస్ కూడా పెట్టి బెదిరిస్తున్నారని ఈ సందర్భంగా సీఐకు తెలియజేశారు. వచ్చిన సమస్యలు పరిష్కరించి విచారిస్తామని సీఐ ప్రసాద్ హామీ ఇచ్చారు. సీఐ ప్రసాద్కు సీనియర్ జర్నలిస్టులు కేపీ, అధ్యక్ష కార్యదర్శులు రాఘవేందర్ గౌడ్, నరేష్, స్థానిక జర్నలిస్టులు దారా యాదయ్య, కర్ణప్ప, బాలు, సంతోష్, చంద్రశేఖర్, వెంకట్, హరి, సురేష్, నరసింహ, రమేష్ తదితరులు పలు సమస్యలను వివరించారు. అదేవిధంగా కొత్తూరు జర్నలిస్టులు హరిజీవన్, నూర్, మధుసూదన్ గౌడ్, ఆంజనేయులు, అనిల్ కుమార్, అర్జున్ తదితరులు సందీప్ కుటుంబానికి మద్దతును తెలియజేశారు. సందీప్పై మూకుమ్మడిగా పదుల సంఖ్యలో దాడికి పాల్పడటం హేయమైన చర్య అని అధ్యక్ష కార్యదర్శులు రాఘవేందర్ గౌడ్, నరేష్ ఆందోళన వ్యక్తం చేశారు. ఈ సంఘటనపై పూర్తిస్థాయి విచారణ జరపాలని, రాజకీయంగా ఎవరు ఒత్తిడి చేసినా పట్టించుకోకుండా నిష్పక్షపాతంగా జర్నలిస్టు సందీప్ ఆయన కుటుంబానికి న్యాయం చేయాలని సూచించారు. యూనియన్లకు అతీతంగా తరలివచ్చిన సీనియర్ జర్నలిస్టులు నూర్, అనిల్, హరిజీవన్, అర్జున్, సంతోష్, నిరంజన్ తదితరులకు టీడబ్ల్యూజేఎఫ్ నాయకులు ధన్యవాదాలు తెలిపారు. నేపాల్ కాఠ్మాండులో సోషల్ మీడియా నిషేధం, ప్రభుత్వ అవినీతికి వ్యతిరేకంగా జెన్ జెడ్ యువత చేస్తున్న ఆందోళనలు తీవ్ర రూపం దాల్చాయి. ఇప్పటి వరకు తొమ్మిది మంది మరణించగా ఎనభై మందికి పైగా గాయపడ్డారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక్కసారిగా పార్లమెంట్ పైకి దూసుకురావడంతో పోలీసులు కాల్పులు జరిపారు. కాగా ఫేస్బుక్, ఎక్స్, ఇన్స్టాగ్రామ్ తదితర యాప్ను బ్యాన్ చేయడంతో కమ్యూనికేషన్ లేక లక్షలాది మంది ఇబ్బందులు పడుతున్నారు.
స్థానిక ఆదోని పట్టణంలో విశ్వనారాయణ జూనియర్ కళాశాల నుండి రాయల్ ఎన్ఫీల్డ్ షోరూం వరకు ర్యాలీగా వచ్చి రోడ్లో పెద్ద ఎత్తున కూటమి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంను ఉద్దేశించి పీడీఎస్ఓ రాష్ట్ర నాయకులు తిరుమలేష్, డీఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు దానాపురం ఉదయ్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ వైద్య కళాశాలను ప్రజలకు సరైన వైద్యం, విద్యార్థులకు సరైన విద్య అందుతుందనే ఉద్దేశంతో గత వైఎస్ఆర్సీపీ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కళాశాలను ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఈ కూటమి ప్రభుత్వం విద్యార్థులకు, ప్రజలకు అన్యాయం చేస్తూ పీపీపీ పద్ధతిలో కొనసాగిస్తామని కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇప్పటికైనా ప్రజలు విద్యార్థులను దృష్టిలో ఉంచుకొని రెండు వేల ఇరవై సంవత్సరంలో ఆదోనిలో ప్రభుత్వ మెడికల్ కాలేజ్ నిర్మించడానికి అప్పటి వైద్య శాఖ మంత్రి అల్లా నాని పలు చోట్ల స్థల పరిశీలన చేసి చివరికి అరేకల్ గ్రామం వద్ద మెడికల్ కాలేజ్ నిర్మిస్తున్నట్లు తెలిపారు. N H one hundred and sixty seven పక్కన నలభై ఎనిమిది పాయింట్ నాలుగు నాలుగు ఎకరాల స్థలంలో నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల ప్రతిపాదనతో నలభై పడకలతో ఆసుపత్రి, వంద సీట్లతో మెడికల్ కాలేజ్, నర్సింగ్ కాలేజ్ మరియు హాస్టల్ కొరకు రెండు వేల ఇరవై ఒకటిలో వర్చువల్ పద్ధతి నిర్వహించడం జరిగింది. దీన్ని ప్రభుత్వ ఆధీనంలోనే వైద్య మెడికల్ కళాశాలను కొనసాగించాలని ఈ కార్యక్రమంలో పీడీఎస్ఓ డివిజన్ కార్యదర్శి శివ, పట్టణ కార్యదర్శి రాజేష్, డిఎస్ఎఫ్ ముఖ్య నాయకులు వినోద్, నరసింహులు, ఇస్మాయిల్, రామకృష్ణ, కళాశాల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
ఇవాళ విశ్వనారాయణ కళాశాలను తీసుకొని ఇవాళ ధర్నా నిర్వహించడానికి కారణం ఏంటంటే, దాదాపుగా వైఎస్ఆర్ గవర్నమెంట్లో వైద్య కళాశాలని దాదాపుగా పదిహేడు కళాశాలను తీసుకురావడం జరిగింది. విద్యార్థుల కళ కోసం పదిహేడు కళాశాలను తెస్తే గతంలో ఐదు కళాశాలలు మాత్రమే ప్రభుత్వం నిర్వహించడం జరిగింది కంటిన్యూగా. ఈ యొక్క మిగతా పది కళాశాలని ఇవాళ మొన్న క్యాబినెట్లో మాట్లాడుకోవడం ఏంటంటే వీటిని ప్రైవేటీకరణ చేసి లీజుకి ఇస్తామని చెప్పేసి అనడం చాలా దుర్మార్గమైన విషయం. మేమేం అడుగుతున్నామంటే పేద ప్రజలు, పేద విద్యార్థులు ఒక కలగా మారిన ఈ యొక్క కళాశాలలో పేద ప్రజలు నాణ్యతమైన వైద్యం అందాలంటే ఆ యొక్క కళాశాల ఏదైతే ఉందో దాన్ని ప్రభుత్వమే కొనసాగించాలి. ఆ యొక్క కళాశాలలో పేద విద్యార్థులు వైద్య కళాశాలలో చదవాలని ఒక ఆశ ఉంది. ఆ యొక్క విద్యార్థులు అక్కడ చదవాలంటే దాన్ని ప్రభుత్వమే కొనసాగించాలి. ఎందుకంటే ఇవాళ వైద్య కళాశాలలు మన జిల్లాలో అనేక రకాల వెనుకబడి ఉన్నాయి. ఇప్పటికీ మన రెవెన్యూ డివిజన్లో చూసుకున్నట్లయితే ఒక వైద్య కళాశాల రావడం అనేది చాలా గొప్ప విషయం. దాన్ని విద్యార్థులందరూ ఆనందపడే లోపు దాన్ని నిరుత్సాహపరచడం అనేది ఈ యొక్క కూటమి ప్రభుత్వంకి చాలా దుర్మార్గంగా సిగ్గుచేటని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా విషయం ఏంటంటే ఆ యొక్క కళాశాలని ఏ మాత్రం కూడా ప్రైవేట్ చేతుల్లో అప్పగిస్తే మాత్రం తక్షణమే పెద్ద ఎత్తున ఈ యొక్క పీడిఎస్, డిఎస్ విద్యార్థి సంఘాలుగా అనేక రకాల కార్యక్రమాలు చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇవాళ వైద్య కళాశాలలో పేద విద్యార్థులు వేలకు వేల రూపాయలు ఫీజులు చెల్లించలేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అందుకనే ఉన్న ప్రభుత్వ వైద్య కళాశాలని కాపాడుకోవడానికి ఇవాళ మా యొక్క ఉద్యమాలు, ధర్నాలు అని చెప్పేసి ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం. రానున్న రోజుల్లో ఆ యొక్క కూట కూటమి ప్రభుత్వ వైద్య కళాశాలని ప్రైవేటీకరణ చేయడం వెనక్కి తీసుకోకపోతే ఇదే రోడ్ల మీద దశల వారీగా ఉద్యమాలు చేసి అవసరమైతే స్టేట్ బంధులు కూడా పిలుపునిస్తామని చెప్పేసి ఈ ఈ విధంగా తెలియజేస్తున్నా. నా పేరు తిరుమలేష్, పీడిఎస్ రాష్ట్ర నాయకుడు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
సింగూర్ కాలువలను వెంటనే మరమ్మతులు చేయించాలని, చెరువుగట్లను కూడా రిపేర్ చేయించాలని తెరాస మాజీ ఎమ్మెల్యే క్రాంతికిరణ్ డిమాండ్. గ్రామస్తులు సొంత ఖర్చులతో రోడ్ పనులు పట్టించుకోని అధికారులు. అసెంబ్లీ సాక్షిగా అక్బరుద్దీన్ ఓవైసీ మీ ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. కాంగ్రెస్పై కేటీఆర్ విమర్శలు. నేపాల్లో తీవ్ర ఉద్రిక్తత, కాల్పుల్లో తొమ్మిది మంది మృతి.